హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. AP వ్యాప్తంగా ఎప్పుడెప్పుడా అని చాలామంది కూడా కొత్త రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేది మన కూటమి ప్రభుత్వం వారు ఎప్పటి నుంచి జారీ చేయనున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయకపోవడం, మంజూరు చేసిన కార్డులకు కోతలు విధించడం, నిబంధనలు సడలించకుండా కఠినంగా వ్యవహరించడంతో గత 4 ఏళ్లుగా అందరికీ కొత్త రేషన్ కార్డులు జారీకి అవకాశం లేకుండా పోయింది. ప్రతి 6 నెలలకు కొత్త రేషన్ కార్డులు గత ప్రభుత్వం మంజూరు చేస్తామని హామీ ఇచ్చినా కూడా ఏదో ఒక సాకు చెప్పి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయకుండా క్యాన్సిల్ చేసింది. ఈ నేపథ్యంలో అటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. కొత్త పథకాలకు లేదా గుర్తింపు కోసమో రేషన్ కార్డుల జారీలో వివక్ష చూపమని కూటమి ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేయడమే లక్ష్యంగా పేదలందరికీ ఆదుకుని వారికి అండగా నిలిచేందుకే కూటమి ప్రభుత్వం ఉందని, అర్హులైన ప్రతి పేద కుటుంబానికి కొత్త రేషన్ కార్డ్స్ అనేది జారీ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.